Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారు? అయితే బాగుండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళే వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈ రోజు అమ్మవారికి నాలుగవ రోజు పూజ అనమాట. ఎక్కువగా ఏం తీయలేదు, రెండు నిమిషాలు మాత్రం ఊరికి అమ్మవారిని అయితే చూసేద్దాం పదండి. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దాము.
ఇదిగోండి అమ్మ అయితే రెడీ అయిపోయారనమాట. చక్కగా కుందనపు బొమ్మలా ఉన్నారు అమ్మ. నేను రోజు కూడా అమ్మవారిని ఇలా రెడీ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం పెట్టుకుంటానండి. అమ్మ, పద్నాలుగు భువనాలను పాలించే తల్లివి నువ్వు, నిన్ను రెడీ చేయడం నా వల్ల అవుతుందా? నేను ఎంత నేనెంత అసలా, కాబట్టి నువ్వే ఎలా రెడీ అవ్వాలని అనుకుంటున్నావో అలా నా చేత రెడీ చేయించుకో అంతే అని చెప్పి నమస్కారం చేసుకొని అయితే ముందు మొదలెడతానండి. నిజంగా ఫేస్కి పెయింట్ వేసినప్పుడు కూడా నేను కళ్ళు అవి దిద్దేటప్పుడు కూడా అమ్మవారికి అదే నమస్కారం పెట్టుకున్నానండి. అమ్మ, నువ్వు ఎలా నాకు కనిపించాలనుకుంటున్నావో, మా అందరికీ నువ్వు ఎలా కనిపించాలనుకుంటున్నావో అలా రూపం దిద్దేటట్లుగా నన్ను అనుగ్రహించు అని చెప్పేసి అమ్మకి నమస్కారం చేసుకొని అయితే మొదలెట్టానండి. కళ్ళు చూసారా అమ్మవి ఎంత అందంగా ఉన్నాయో. నిజంగా ఇలా నేను దిద్దుతానని అసలు అనుకోలేదన్నమాట. అంత బాగా వచ్చాయి కళ్ళు, అమ్మ కళ్ళు. నిజంగా మనందరి వైపు చూస్తున్నట్లు ఉంది చూడండి నిజంగా. ఇంకా అమ్మని ఆవిడ ఆసనంలోకి అయితే తీసుకువెళ్దాము, కూర్చోబెట్టేద్దాం అక్కడ. అదిగోండి కూర్చున్నారమ్మ, ఎంతో బాగున్నారనమాట. చెప్పాను కదండి, రోజు కూడా పొద్దున పూట జలహారతి అయితే ఇచ్చేస్తూ ఉంటారు ఈయన. ఇక మధ్యాహ్నం మామూలే నేను దూపమేస్తాను, నైవేద్యం పెడతాను అమ్మవారికి. ఇంకా షోడోపచారాలతో పూజ అయితే జరుగుతుంది. తర్వాత సాయంత్రము మీరు నిన్న వ్లాగ్లో చూశారు కదా, ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, చతుర్థహారతి, పంచహారతి, అలా ద్వాదశహారతి అలా అయితే ఇస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి అది ఎలాగో చూస్తూ ఉన్నారు కదా, రోజు ఈరోజు మాత్రం అమ్మని మాత్రమే చూద్దురు కానీ అని చెప్పేసి ఇంకా ఈ వ్లాగ్ అయితే షేర్ చేశాను అంతేనండి. నెక్స్ట్ వచ్చే వ్లాగ్ మాత్రం మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుందన్నమాట. అమ్మకి ఎంతో కళగా ఉంటుంది, చూస్తూ ఉండండి మన ఛానల్ని. మీకు ఈ ఛానల్లో ఏ ఒక్క వీడియో మీకు నచ్చినా సరే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ మాత్రం పెట్టేయండి ఎలా ఉన్నారు అమ్మవారు అని చెప్పేసి. అమ్మవారు మిమ్మల్ని మమ్మల్ని కూడా చక్కగా ఆశీర్వదించాలని కోరుకుంటూ
ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.